ఇందు, బాగా పాడావమ్మా. విపులాచ పృథ్వీ అన్నారు, అంటే భూమి చాలా విశాలమైందంట. విశాలమైన ఈ భూభాగంలో ఎక్కడెక్కడో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. తెలుగు సంస్కృతిలో సంగీతానికి పెద్దపీట. తెలుగు వాళ్ళు ఖచ్చితంగా పాటలు పాడతారు, సంగీతాన్ని అభ్యాసం చేస్తారు, అధ్యయనం చేస్తారు. ఎక్కడెక్కడో ఉన్న తెలుగు వాళ్ళు, నువ్వు New Zealand నుంచి వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడో తెలుగు వాళ్ళు ఈ రకంగా Vastavam సూపర్ సింగర్లో అందరూ ఒక చోట చేరడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. నువ్వు పాడిన విధానం ఎలా ఉందంటే, ముఖ్యంగా నీ గాత్రం గురించి ఒక మాట చెప్పాలి. నీ గొంతు, నీ గాత్రం దాదాపు స్వర్ణలత గారి గాత్రానికి దాదాపు దగ్గరగా ఉందమ్మా. అంత బాగుంది, అంత బాగుంది. అయితే కొన్ని చోట్ల ఈ సున్నితత్వాన్ని, సౌకుమార్యాన్ని పోగొట్టుకోకుండా కొన్ని చోట్ల పాటలో కొంచెం ధ్వని తీవ్రత పెంచవచ్చు, కొంచెం తీవ్రంగా పాడవచ్చు, కొంచెం గట్టిగా పాడవచ్చు. పాడితే ఇంకా అందంగా ఉంటుంది. అట్లాగే శృతి జ్ఞానం, లయ జ్ఞానంలో ఏ రకంగా ఢోకా లేదు. కానీ చరణంలో ఒక చోట చీకటెంతున్నా వెలుగునే కన్నా అన్న దగ్గర, వెలుగు దగ్గర ఇంకొంచెం గమకాలు అందంగా పాడాలి. ఇంకొంచెం కృషి చెయ్యి, సరేనా? మంచి భవిష్యత్తు ఉంది.